కరణ్కి చేసిన అవమానానికి హరీష్కి అందరి ముందు గట్టిగా బుద్ధి చెప్పి కరణ్ వైపు చూసి, మీరు వీళ్ళ మాటలు పట్టించుకోవద్దు, రండి వెళ్దాం అంటూ లోపలికి వెళ్ళింది. స్నేహ తనను స్టూడియోకి ఎందుకు రమ్మందో కరణ్కి అర్థం కాలేదు. అయినా ఆమె వెనుకే లోపలికి వెళ్ళాడు. అక్కడ కెమెరా లైట్స్ అన్ని అరేంజ్ చేసి ఉండటం చూసి అతనికి అయోమయంగా అనిపించడంతో నేరుగా స్నేహ దగ్గరకు వెళ్లి, ఇక్కడ ఏం జరుగుతోంది అని అడిగాడు. అప్పుడు స్నేహ, ఓ సారీ, నీతో చెప్పడం మర్చిపోయాను. ఈరోజు మీతో చిన్న ఫోటోషూట్ ప్లాన్ చేశాను. మీరు ఒకప్పుడు నటించిన లవ్ టుడే మూవీలో ఒక క్యారెక్టర్ ఉంది కదా, దాన్ని మళ్ళీ రీక్రియేట్ చేసి ఫోటోషూట్ చేస్తాం. దాన్ని మీ ప్రొఫెషనల్ ఫోటోగా వాడుకుందాం. దాన్ని చూస్తే మీకు త్వరగా ఆఫర్స్ వచ్చే అవకాశం ఉంది అని చెప్పింది. స్నేహ చెప్పిన దానికి సరే అన్నట్లుగా తలూపాడు కరణ్. కానీ అతనికి లోపల చాలా భయంగా ఉంది. ఎందుకంటే అతను కెమెరా ముందు యాక్ట్ చేసి చాలా సంవత్సరాలు అవుతోంది. కరణ్ కళ్ళల్లో ఉన్న కంగారును గ్రహించిన స్నేహ అతని వైపు చూస్తూ, మీరు చాలా మంచి యాక్టర్, చాలా ఇయర్స్ క్రితమే కెమెరాను ఫేస్ చేశారు, ఇప్పుడు ఇంకా బాగా చేయగలరని నా నమ్మకం. వెళ్ళి షూట్కి రెడీ అవ్వండి అని చెప్పి అక్కడి నుండి వెళ్లి కెమెరామ్యాన్తో లెన్స్ కంట్రోల్ గురించి మాట్లాడింది. ఫోటోగ్రాఫర్, లైటింగ్ టెక్నీషియన్స్ అప్పటికే పొజిషన్స్ సెట్ చేసుకున్నారు. కరణ్ను ఫోకస్లోకి రమ్మని పిలిచింది స్నేహ. దాంతో కరణ్ అడుగు ముందుకు వేశాడు. కానీ వెంటనే ఏదో భయంతో అక్కడే ఆగిపోయాడు. అది గమనించిన స్నేహ నవ్వుతూ, Karan, you can do it, believe in yourself అని అంది. దాంతో కరణ్ బలవంతంగా నవ్వుతూ లైట్ ముందుకొచ్చి నించున్నాడు. వైట్ షర్ట్, బ్లాక్ ప్యాంట్లో పర్ఫెక్ట్ బాడీ షేప్తో హీరోలా ఉన్న అతన్ని చూసి స్నేహ సంతోషించి, ఈ లుక్లో కొన్ని ఫొటోస్ తీస్తే చాలా బాగుంటుంది అని అనుకుంది. వెంటనే ఫోటోగ్రాఫర్ వైపు చూసి షూట్ స్టార్ట్ చేయమని చెప్పింది. ఫోటోగ్రాఫర్ ఫొటోస్ తీయడం స్టార్ట్ చేశాడు. కానీ నాలుగు సార్లు క్యాప్చర్ చేయగానే అతను కెమెరా క్లిక్ చేయడం ఆపి ఫొటోస్ చెక్ చేశాడు. దాంతో స్నేహ అతని దగ్గరికి వెళ్లి, ఎనీ ప్రాబ్లం అని అడిగింది. అప్పుడు ఫోటోగ్రాఫర్, ప్రాబ్లం కెమెరాలో కాదు, ఆర్టిస్ట్లో. అతను సరైన స్టేట్ ఆఫ్ మైండ్లో ఉన్నట్లు అనిపించడం లేదు. ఫోటో తీస్తున్న ప్రతిసారి సబ్ కాన్షియస్ గా లైన్స్ ను అవాయిడ్ చేస్తున్నాడు అని చెప్పి అతను తీసిన ఫోటోను చూపించాడు. అందులో కరణ్ నిజంగానే కెమెరా వైపు చూడకుండా ఏంటో చూస్తున్నట్లు డల్ గా కనిపించింది. దాంతో స్నేహ, కరణ్ భయపడకండి, జస్ట్ న్యాచురల్ గా ఎక్స్ప్రెషన్ ఇవ్వండి, మళ్ళీ ట్రై చేద్దాం అని చిన్న చిరునవ్వుతో అంది. సరే అని తలూపి నవ్వడానికి ట్రై చేశాడు కరణ్. దాంతో రెండోసారి మళ్లీ షూట్ స్టార్ట్ అయింది. కానీ ఈసారి కూడా కెమెరా ఫ్లాష్ అయిన వెంటనే కరణ్ తనకు తెలియకుండానే చూపు తిప్పుకున్నాడు. ఆ వెంటనే ఎమోషనల్ అవుతూ స్ట్రెస్ ఫీల్ అయ్యాడు. దాంతో మళ్లీ ఫొటోస్ డల్ గానే వచ్చాయి. దాంతో పదే పదే షూట్ చేసిన ఫోటోగ్రాఫర్ విసిగిపోయి షూట్ చేయడం ఆపేసి చిరాగ్గా వెళ్లి చైర్లో కూర్చుని తన మొబైల్ తీసి ఆడుకోవడం మొదలుపెట్టాడు. అది చూసిన స్నేహ కంగారు పడిపోతూ, నేను కరణ్కి హెల్ప్ చేయడానికి ట్రై చేస్తున్నాను, కానీ ఇతను ఇలా ఎందుకు బిహేవ్ చేస్తున్నాడు అనుకుంటూ కరణ్ దగ్గరకు వెళ్లి, కరణ్, కొన్ని సంవత్సరాల క్రితం లవ్ టుడే సినిమాలో మీరు యాక్ట్ చేసిన క్యారెక్టర్ మీకు గుర్తుందా? ఆ సినిమాలో మిమ్మల్ని ఒక అమ్మాయి మోసం చేస్తుంది. ఫలితంగా మీరు పిచ్చివాళ్ళైపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. దాంతో మీ లైఫ్ దారి తప్పుతుంది అని గుర్తు చేసింది. అది విన్న కరణ్ కొంచెం ఆశ్చర్యపోయి, అవును, నాకు గుర్తుంది, కానీ ఇది ఇప్పుడు యాక్టింగ్ కాదు, ఫోటోషూట్ అని అన్నాడు. నాకు తెలుసు, కానీ మీరు ఆ రోజులో ఆ క్యారెక్టర్లో ఉన్నప్పుడు ఎలా ఫీల్ అయి చేశారో ఇప్పుడు అదే ఫీలింగ్ తీసుకురండి. ఫోటోషూట్ కోసం దాన్ని ఉపయోగించండి, అప్పుడు ఫొటోస్ పర్ఫెక్ట్గా వస్తాయి అని అతనికి వివరించింది స్నేహ. ఆమె కళ్ళల్లో అతనిపై ఇంకా నమ్మకం స్పష్టంగా కనబడుతోంది. దాంతో అతను, సరే నేను మళ్ళీ ట్రై చేస్తాను అని చెప్పి క్యారెక్టర్ మూడ్లోకి రావడానికి చాలా ట్రై చేశాడు. కానీ ఎంత ట్రై చేసినా అతను ఫెయిల్ అవుతూనే ఉన్నాడు. దాంతో అతని అరచేతులు చెమటలు పట్టాయి. ఇక నేను పనికిరాను అని అనుకోవడం మొదలుపెట్టాడు. అతని ప్రవర్తన స్నేహకు అయోమయంగా అనిపించింది. అతను తనేంటో మర్చిపోయాడని అనుకున్న స్నేహకు వెంటనే కోపం వచ్చింది. దాంతో ఆమె ఒక్కసారిగా, ఒక యాక్టర్ యాక్టింగ్ చేయలేనప్పుడు సర్కస్లో ఫీట్స్ చేసుకుంటూ బతకడం మంచిది అని సీరియస్గా అంది. హఠాత్తుగా ఆమెలో వచ్చిన మార్పుకి కరణ్ చిన్న పిల్లవాడిలా భయపడిపోయాడు. ఆమెను డిసప్పాయింట్ చేశానని ఫీల్ అయ్యాడు. అప్పటి వరకు పక్కనే వెయిట్ చేస్తున్న ఫోటోగ్రాఫర్ కూడా ఆమె దగ్గరకు వచ్చి, మేడం, ఈ ఫోటోషూట్ ఈ రోజుకు పూర్తయ్యేలా లేదు, నాకు వేరే అపాయింట్మెంట్స్ చాలా ఉన్నాయి, మనం ఇప్పుడు చేయగలమా, లేదంటే టైం వేస్ట్ చేయకుండా రీషెడ్యూల్ చేద్దామా అని అడిగాడు. దాంతో స్నేహ కంగారు పడిపోయింది. నిజానికి ఆ ఫోటోగ్రాఫర్ చాలా పెద్ద పేరున్న ఫోటోగ్రాఫర్, అందుకే కరణ్ కోసం అతన్ని సెలెక్ట్ చేసింది. అతను మాత్రమే కరణ్ కి మంచి పబ్లిసిటీ షాట్స్ తీయగలరని అనుకుంది. కానీ ఇప్పుడు అతను వెళ్ళిపోతే మళ్లీ అతని అపాయింట్మెంట్ దొరకడం కష్టం. దాంతో ఆమె కోపంగా కరణ్ వైపు చూసి, ఎందుకలా పిచ్చి పట్టిన వాడ్లా ప్రవర్తిస్తున్నావు? నీ స్కిల్స్, నీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఏమైపోయాయి? ఇదంతా చూస్తుంటే నిన్ను సెలెక్ట్ చేసుకుని నేనే తప్పు చేశానా అని అనిపిస్తుంది. ఇక నువ్వు ఎప్పటికీ అలాగే మూలన కూర్చుంటావా? ఏదైనా సాధించాలన్న తపన ఉందా లేదా అంటూ పెద్దగా అరిచింది. ఆమె మాటలకు, ప్రవర్తనకు ఒక్క నిమిషం పాటు కరణ్ ఆశ్చర్యపోయాడు. వెంటనే ఆమెతో ఏదో చెప్పాలనుకున్నాడు, కానీ చెప్పలేక మళ్లీ మౌనంగా ఉండిపోయాడు. దాంతో స్నేహ, నువ్విక మాట్లాడవా? అయితే సరే, ఈ కాంట్రాక్ట్ సంగతి మర్చిపోదాం, ఎవరి దారిలో వాళ్ళు వెళ్ళిపోదాం, నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు చెయ్యి. నేనిప్పుడే జనరల్ మేనేజర్తో మాట్లాడతాను, మీరు వేరే ఏజెంట్కి మారిపోవచ్చు అంటూ అతని వైపు సూటిగా చూసింది. స్టూడియోలో ఉన్న వాళ్ళంతా స్నేహ కోపాన్ని చూసి షాక్ అయ్యారు. ఎవరూ ఒక్క మాట కూడా మాట్లాడడానికి ప్రయత్నించలేదు. ఆమె అందరి ముందు తిట్టడంతో కరణ్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. దాంతో అతను నిదానంగా, లేదు, నాకు ఇంకొక అవకాశం ఇవ్వండి అని అడిగాడు. గత రెండు సంవత్సరాలుగా కరణ్ కి ఎటువంటి యాక్టింగ్ అవకాశాలు లేకపోగా ఆ కమల్ హెరాస్మెంట్ నుంచి తప్పించుకుని తిరగడంతోనే గడిచిపోయింది. దానితో అతనిలో పోరాడే తత్వం కసి నశించిపోయి సమస్యలకు తలవంచుకుని బతకడం అలవాటు పడిపోయాడు. అతని రెండేళ్ల నిరీక్షణకు ఈ అవకాశం వచ్చేసరికి తనంటే ఏంటో నిరూపించుకోవాల్సిన అవసరం వచ్చింది. కానీ అతని మానసిక స్థితి యాక్టింగ్ కు ట్యూన్ అవ్వట్లేదు. అతని కళ్ళల్లో నీళ్లు చూసిన స్నేహ కోపాన్ని కంట్రోల్ చేసుకుని, కరణ్, మీకు యాక్టింగ్ చేయాలనిపిస్తేనే చేయండి, ఇష్టం లేకపోతే చెయ్యొద్దు, ఇప్పుడే మనం స్టూడియో నుంచి వెళ్ళిపోదాం అని సాఫ్ట్ గా అంది. ఆ మాటలకు కరణ్తో పాటు మిగిలిన అందరూ కూడా షాక్ అయ్యారు. వెంటనే కరణ్, లేదు మేడం, నేను ఈసారి డెఫినెట్ గా చేస్తాను అని అన్నాడు. ఆ మాటకు కొంచెం రిలీఫ్ అయిన స్నేహ ఫోటోగ్రాఫర్ ను షూట్ స్టార్ట్ చేయమని సిగ్నల్ ఇచ్చింది. అప్పుడు ఫోటోగ్రాఫర్ అందర్నీ పొజిషన్ లోకి రమ్మని ఆర్డర్ ఇచ్చాడు. మళ్లీ షూట్ స్టార్ట్ అయింది. కరణ్ ఒక్కసారి ఊపిరి గట్టిగా పీల్చుకుని కళ్ళు మూసుకుని షూటింగ్ కి సంబంధించిన సీన్ గుర్తు చేసుకున్నాడు. అప్పుడు అతని ఆలోచనలలో కమల్ గుర్తుకు వచ్చాడు. దానితో చేసే షూట్ మీద కసి పట్టుదల పెరిగాయి. దాంతో లవ్ టుడే సినిమాలో ఎప్పుడో చెప్పిన డైలాగులు అతని మనసులో గుర్తొచ్చాయి. వెంటనే ఎమోషనల్ గా డైలాగ్ చెప్పడం మొదలుపెట్టాడు. దాంతోపాటు కమల్ ఇన్ని రోజులు తనను పెట్టిన బాధలు గుర్తు తెచ్చుకుని అతనిపై ద్వేషం పగతో ఎక్స్ప్రెషన్స్ ఇచ్చాడు. అంతలోనే తన చెల్లెలు గురించిన బాధ, ఆమెపై ప్రేమను కళ్ళల్లో చూపించాడు. అలా అన్ని రకాల ఎక్స్ప్రెషన్స్ ను ఒక్కడే ఒక సీన్ లో యాక్ట్ చేస్తూ ఉండడంతో ఫోటోగ్రాఫర్ అతనిలోని అన్ని డైమెన్షన్స్ ను కెమెరాలో క్యాప్చర్ చేయడం మొదలుపెట్టాడు. ఐదు నిమిషాలు గడిచేటప్పటికి అతని యాక్ట్ చేసిన సీన్ అక్కడున్న వాళ్ళందర్నీ షాక్ అయ్యేలా చేసింది. ఒక్క క్షణం పాటు స్టూడియోలో అందరూ నిశ్శబ్దంగా ఉండిపోయారు. ముందుగా తేరుకున్న స్నేహ వెంటనే అతని దగ్గరకు వెళ్లి, గుడ్ కిరణ్, ఇది నువ్వు, ఇక నుండి నువ్వు నీలా ఉండడానికి ట్రై చెయ్యి అని చెప్పింది. ఆ తర్వాత ఒక్కసారిగా చప్పట్లతో స్టూడియో మొత్తం మారుమోగిపోయింది. అది చూసిన కరణ్ కళ్ళల్లో మళ్లీ నీళ్లు తిరిగాయి. అలాంటి పొగడ్తలు విని ఎన్ని రోజులయ్యిందో కూడా అతనికి గుర్తులేదు. అప్పుడు అతను చిన్నగా నవ్వుతూ అంతటికీ కారణమైన స్నేహ వైపు చూశాడు. స్నేహ కూడా నవ్వుతూ తలూపి, ఈ పర్ఫార్మెన్స్ లో సోల్ ఉంది అని చెప్పి ఫోటోగ్రాఫర్ వైపు చూసి, మనం షూట్ కంటిన్యూ చేయగలమా అని అడిగింది. షూర్ మేడం అంటూ ఫోటోషూట్ ను కంటిన్యూ చేశాడు. దాదాపు రెండు గంటలు గడిచేసరికి షూట్ పూర్తయిపోయింది. ఆ తర్వాత స్నేహ కరణ్ ని తీసుకుని ఆఫీస్కి వెళ్లిపోయింది. ఇద్దరూ చాలా అలసిపోయారు. టయర్డ్ అయిన కరణ్ మొహం వాడిపోయింది. అప్పుడు స్నేహ, బాగా అలసిపోయా, ఇదిగో ఈ వాటర్ తీసుకో అని వాటర్ బాటిల్ చేతికిచ్చింది. ఒక్క గుక్కలో వాటర్ బాటిల్ మొత్తం ఖాళీ చేశాడు కరణ్. అప్పుడు స్నేహ సీరియస్ గా, ఈరోజు షూట్ చాలా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయింది, కానీ మనం దీంతో సాటిస్ఫై అవ్వకూడదు. నేను మీకు ఫిల్మ్ ఆఫర్స్, ఎంటర్టైన్మెంట్స్ కోసం కూడా ట్రై చేస్తాను, ఏదో ఒక ఛాన్స్ దొరుకుతుంది అని అంది. ఆ మాటలు విన్న కరణ్ చిన్నగా నవ్వి అప్పటిలాగే సైలెంట్ గా ఉండిపోయాడు. అతను డిప్రెషన్ లో ఉన్నాడని గ్రహించిన స్నేహ, చూడు కరణ్, నువ్విక్కడితో ఆగిపోకూడదు. నేను నీకు ఆఫర్స్ కోసం ట్రై చేస్తాను, కానీ అదే టైంలో నువ్వు కూడా నీ ప్రయత్నం చేయాలి. ఒక ప్లాన్ ప్రకారం నీ డైలీ రొటీన్ ఫాలో అవ్వాలి. కంటిన్యూగా టెన్ అవర్స్ నువ్వు ప్రాక్టీస్ చేసేలా ఉండాలి అని చెప్పి కరణ్ రియాక్షన్ కోసం అతని వైపు చూసింది. కానీ కరణ్ మొహం చూస్తే అతనేదో చెప్పడానికి సంకోచిస్తున్నట్లు అనిపించింది. Karan, what's wrong with you? నువ్వు టెన్ అవర్స్ ప్రాక్టీస్ చేయాలని మాత్రం నాకు చెప్పొద్దు. ఆర్టిస్టులందరూ పది నిమిషాలు స్టేజ్ పై పర్ఫార్మెన్స్ చేయడానికి పది సంవత్సరాల పాటు స్టేజ్ బయట ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ఈ విషయం నీకు తెలుసా అని అంది.
లేదు, నేను చేయలేనని చెప్పడం లేదు, కానీ నాకు ప్రాక్టీస్తో పాటు ఇంకా కొన్ని పార్ట్ టైం జాబ్స్ కూడా ఉన్నాయి. వాటన్నిటికీ టైం సరిపోదని భయపడుతున్నాను అని అన్నాడు. అతని మాటలకు స్టన్ అయిన స్నేహ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ మారిపోయాయి. తనింత చెప్పిన తర్వాత కూడా అతడు తన స్కిల్ పై ఎటువంటి ఎఫర్ట్ పెట్టనని చెప్పేసరికి స్నేహకి చాలా కోపం వచ్చింది. చూడు కరణ్, నీ దగ్గర ఒక్క ఛాన్స్ మాత్రమే ఉంది. అందరూ చేసేలాగా జాబ్ చేసి ఎలాగోలా బతికేద్దామంటే నీ ఇష్టం. లేదు, నీ కలను నిజం చేసుకోవాలి అనుకుంటే కనుక నేను చెప్పినట్టు చేయాల్సిందే అని స్ట్రిక్ట్ గా చెప్పేసింది. అప్పుడు కరణ్, మేడం నన్ను క్షమించండి, మీరు చెప్పింది నాకు అర్థమవుతోంది, కానీ ఈ విషయంలో నేను ఎలాంటి డేరింగ్ స్టెప్ తీసుకోలేను. నా సిస్టర్ హాస్పిటల్లో ఉంది. ఆమెకి పుట్టుకతోనే హార్ట్ డిసీజ్ ఉంది. ఆమె హార్ట్ ఆపరేషన్కి త్రీ ల్యాక్స్ కావాలి. అందుకోసమైనా నేను జాబ్ చేయక తప్పదు అని అన్నాడు. అతను చెప్పింది విన్న స్నేహ ఆశ్చర్యపోయింది. కరణ్ అంత చిన్న వయసులో అంత పెద్ద సమస్యల్లో ఉన్నాడని ఆమె అస్సలు ఊహించలేదు. ఒక పక్క కుటుంబం, మరో పక్క కెరియర్ రెండింటినీ బ్యాలెన్స్ చేయడానికి అతను పడే కష్టాన్ని ఊహించింది. దాంతో ఆమె కరణ్ భుజం మీద ఓదార్పుగా చేయివేసి, సరే నీ ప్రాబ్లం నేను అర్థం చేసుకోగలను. నీ చెల్లెలి కోసం నువ్వు పడే తపన ప్రేమ చూస్తుంటే నాకోసారి నీ చెల్లెల్ని చూడాలనుంది. నన్ను హాస్పిటల్కి తీసుకెళ్తావా అని అడిగింది. తన చెల్లెలు కవిత ప్రస్తావన రాగానే కరణ్ కళ్ళల్లో ఒక మెరుపు మెరిసింది. దాంతో అతను వెంటనే, తప్పకుండా తీసుకెళ్తాను మేడం, నిజంగా నా చెల్లెలు చాలా యాక్టివ్గా ఉంటుంది. ఆమె ఇప్పుడు హాస్పిటల్లో ఒంటరిగా ఉంది. మిమ్మల్ని చూస్తే చాలా సంతోషిస్తుంది అని ఉత్సాహంగా అన్నాడు. స్నేహ నవ్వుతూ, నిజమా? అయితే ఆమెను చూడాలని నాకు కూడా ఎక్సైటింగ్గా ఉంది. కానీ ఇప్పుడు కాదు, ఆఫీస్ అయిపోయాక ఈవినింగ్ వెళ్దాం. ఇప్పుడు మీరు వెళ్ళి ప్రాక్టీస్ చేయండి అని చెప్పింది. ఓకే మేడం అంటూ కరణ్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన తర్వాత కరణ్ పరిస్థితి గురించి ఆలోచించడం మొదలుపెట్టింది స్నేహ. కరణ్ను ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో ఎంటర్ చేస్తే అతనికి హై ఇంటెన్సిటీ ట్రైనింగ్ అవసరం ఉంటుంది. కరణ్ ఫోకస్ మొత్తం ప్రాక్టీస్ మీదే ఉండాలి. కానీ అలా చేయాలంటే అతని సిస్టర్ ఆపరేషన్ లేట్ అవ్వకుండా పూర్తి చేయాలి. దీనికి ఏదో ఒక దారిని వెతకాలి అనుకుంది. ఆ రోజు సాయంత్రం కరణ్ సిస్టర్ కవితను చూడ్డానికి హాస్పిటల్కి వెళ్ళింది స్నేహ. అక్కడ కార్డియాలజీ వింగ్ లో బెడ్ పై పడుకుని ఉంది కవిత. చూడ్డానికి పెద్ద పెద్ద నల్లని కళ్ళు, బూరెల్లాంటి బుగ్గలతో అమాయకంగా ఉన్న ఆమె అందమైన గాజు బొమ్మలా ఉంది. గదిలోకి వచ్చిన కరణ్ను చూసిన వెంటనే ఆనందంగా, అన్నయ్య వచ్చేసావా అంటూ ఉత్సాహంగా లేచి కూర్చోవడానికి ట్రై చేసింది. కానీ నీరసంతో ఆమె కదలలేకపోయింది. కానీ అంతలోనే తన అన్నయ్య వెనుక నుంచుని ఉన్న స్నేహ వైపు ఆశ్చర్యంగా చూసింది. దాంతో ఆమె నిదానంగా నవ్వుతూ, అన్నయ్య, నీ వెనుకున్న అందమైన అమ్మాయిని నేను వదినా అని పిలవచ్చా అని అడిగింది. ఆ మాటకు కరణ్ కంగారు పడుతూ స్నేహ వైపు చూశాడు. కరణ్ విషయంలో స్నేహ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతోంది? స్నేహ అనుకున్నట్లే కరణ్ను పాపులర్ ఆర్టిస్టును చేయగలదా? మొదటి రోజు స్కూల్లో యువన్కి ఎలా గడిచింది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.